బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదహారో వచనం చదువుతున్నాను చూడండి. ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడువనిచ్చెను. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచే
ఐశ్వర్యమా నా యేసయ్యా యేసయ్యా యేసయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదహారో వచనం చదువుతున్నాను చూడండి. ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడువనిచ్చెను. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి.
చిన్నమాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి బుధవారం వేళ మమ్మల్ని ఇట్లా సమకూర్చిన విధానం కొరకు స్తోత్రము. నీ దయతో రోజు ఎక్కడో చోట నీ పనిలో వాడుకుంటా ఉన్నావు, నీ కృపయ్యా. రెండు వేల ఇరవై ఐదు నుంచి నీ కార్యం ప్రత్యేకంగా మొదలుపెట్టావు తండ్రి, నీకు స్తోత్రము. ఒక దినము కూడా విడిచిపెట్టకుండా ప్రతి దినము నీ పనిలో పరిగెత్తే భాగ్యం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు నా తండ్రి. నా కొండ, నా కోట, నా ఆశ్రయమా, నా కేడెమా, నా దుర్గమా, నాకత్యంత ప్రియుడా, నా ప్రాణమునకిష్టమైన వాడా, నా యేసయ్యా, నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. నా బంగారు తండ్రి, నీకు వందనాలు. నా రాజా, నీకు స్తోత్రములు. రక్షక యేసు ప్రభువా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నీ బలహీన దాసుని దోషములు క్షమించయ్యా, నీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరచయ్యా, నీ కృపచేత అభిషేకించి నీ బిడ్డని వాడుకో ప్రభువా. ఇంతసేపు మాట్లాడిన నీ దాసుని వాడుకున్నందుకు వందనాలు. కొంత విలువైన సమాచారం ఇచ్చినందుకు స్తోత్రం. మరొకసారి నీ బలహీన దాసుడు నిలవనై ఉండగా, నీ నీ పక్షమున మాట్లాడనై ఉండగా, నీవే మా అందరి మనోనేత్రాలు వెలిగించు. ఉపదేశమును అడ్డగింప చూసే దయ్యపు దురాత్మ అంధకార శక్తుల ప్రభావం యేసునామంలో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానం ముందుండి ఈ కార్యమును నెరవేర్చమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. మన ప్రార్థనకు జవాబిచ్చిన దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగం మీకు అందరికీ తెలియంది కాదు. వాస్తవంగా ఈ అంశమంతా అచ్చంపేటలో చెప్పాలనుకున్నా, అచ్చంపేటలో కొంత చెప్పేటప్పటికి టైం అయిపోయింది. అపోస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయం పదహారు వచనంలో పౌలు బర్నబాలు చెప్పినటువంటి మాటలు ఇవి. ఏ సందర్భంలో చెప్పారో మీకు తెలుసు. లుస్త్రా అనే ప్రాంతంలో బలహీన పాదములు కలిగిన ఒకరిని స్వస్థపరుస్తాడు పౌలు దేవుని శక్తితో. అలా స్వస్థత కార్యం జరిగిన తర్వాత పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఆ మనుషుడు గంతులు వేసి నడిచినప్పుడు అక్కడున్న జనమంతా ఆశ్చర్యపోతారు, విభ్రాంతికి గురవుతారు. ఇలాంటి సూచక్రియ వాళ్ళు ఎప్పుడూ చూడలేదు, ఆ రోజు చూశారు. చూసిన తర్వాత వాళ్ళ హృదయంలో ఒక ఆలోచన కలిగింది. వాళ్ళు పౌలు బర్నబాలను చూసి, మన దగ్గరికి దేవుళ్ళే దిగొచ్చారు, హెర్మే ద్యుపతి అనేటువంటి వాళ్ళు ఆరాధించేటువంటి దేవతలే మనుష్య రూపమున దిగివచ్చారని వీళ్ళు భ్రమించి సమీపంలో ఉన్నటువంటి ఈ ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకొని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పించాలనుకున్నారు. జరిగిన స్వస్థత కార్యం చూసి. అంటే వాళ్ళు బహుదేవతారాధకులు. వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి కార్యం చూసి వాళ్ళు ఆరాధించేటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి దేవతల్లో ఇద్దరు మనుష్య రూపంలో దిగొచ్చారని వీళ్ళు భ్రమించిన వారై రెండు పనులు చేయబోనుకున్నారు. ఒకటి దండలతో సన్మానించాలనుకున్నారు, రెండవది ఎడ్లను తీసుకొచ్చి వాళ్లకు బలివ్వటానికి ఇష్టపడ్డారు. ఈ సంఘటన చూసి వీళ్ళిద్దరూ బిత్తరపోయారు. ఇక వాళ్ళు పెద్ద సందడి స్టార్ట్ అయింది అక్కడ. అరే దేవుళ్ళు మన మధ్యలోకి దిగొచ్చారు, దేవుళ్ళు మన మధ్యలోకి దిగొచ్చారు, మామూలు కార్యం కాదు, మనుషుడు ఎవడూ చేయలేడు, పుట్టింది మొదలుకొని కుంటివాడైన మనుషునికి ఏ మనుషుడైనా కాళ్ళు ఇవ్వగలడా, ఒక్క మాటతో కాళ్ళు వచ్చినాయి అంటే వీళ్ళు దేవుళ్ళు కాక మరి ఏమవుతారని ఆ సూచక క్రియను బట్టి వాళ్ళు వీళ్ళని దేవతల్ని చేసి దేవుళ్ళని చేసి మొక్కటానికి మొదలు పెడితే పౌలు బర్నబాలు ఏం చేశారంటే వస్త్రాలు చించుకున్నారండి వాళ్ళు. అపోస్తలులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకొని సమూహములోనికి చొరబడి, అయ్యలారా మీరెందుకు ఇలాగు చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాము అని చెప్పారు. మీరు మమ్మల్ని దేవతలను ఎందుకు అనుకుంటున్నారు? మేము మనుషులమే, మీ స్వభావం వంటి స్వభావం గల మనుషులమే. మీలో ఎలాంటి నేచర్ ఉందో మాలో కూడా అలాంటి నేచరే ఉంది. మీలో ప్రకృతి విధానంగా ఏవేవి లక్షణాలు ఉన్నాయో మాలో కూడా అవే ఉన్నాయి. మేమేం స్పెషల్ కాదు, మేము మనుషులమే. ఈ మనుషుల్ని, భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, సమస్తమును సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడు. మనమందరము కలిసి ఆయనకే మొక్కి ఆయన్నే సేవించాలి, ఆయన వైపు తిరగాలి అనే మీకు శుభవార్త ప్రకటిస్తున్నాం. అలా ప్రకటించడానికి వచ్చిన దేవుని పరిచారకులమే తప్ప మేము దైవములము కాదు అని వాళ్ళు చెప్పటానికి బహు కష్టమైపోయింది. వాళ్ళని సన్మానించడానికి ప్రజలు తండోపతండాలుగా బయలుదేరి వస్తే సన్మానానికి ప్రతిగా అవమానాన్ని తాము చేసుకున్నారు.
తమను సన్మానించడానికి ప్రజలు మొదలు పెడితే దాన్ని అవమానంగా మార్చుకున్నారు. ఎందుకంటే సన్మానం దక్కాల్సింది మాకు కాదు, మా ప్రభువుకు దక్కాలది. ఎందుకంటే వానిని స్వస్థపరిచింది మేము కాదు, మా ప్రభు. మేము ఎవరిని ప్రకటిస్తున్నామో ఆయన నామములో వానికి స్వస్థత వచ్చింది అని ప్రభువుని గురించి పరిచయం చేయటానికి, ప్రభువుకి మహిమ రావడానికి వీళ్ళు తమను తాము అవమానపరుచుకున్నారు. వస్త్రాలను చించుకోవటం అంటే తమను తాము అవమానపరుచుకోవటం అంటే దేవుని మహిమను దేవునికే ఆపాదించాలి కానీ మనం తీసుకోకూడదు అనే స్పర్శ కలిగిన వారు పౌలు బర్నబాలు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా మనల్ని దేన్ని బట్టైనా ఘనపరిస్తే, సన్మానించడానికి ప్రయత్నిస్తే, గొప్ప చేసి మాట్లాడితే తప్పకుండా వాటిని దేవుని వైపుకు తిప్పాలి. అదంతా దేవుని కృపండి, దేవుని దయ, దేవుని మంచితనం, దేవుడు నాకు సహాయం చేశాడు కాబట్టి ఇవన్నీ ఇలా చేయగలిగాను. ఆయన కృప లేకుండా, ఆయన దయ లేకుండా, ఆయన సహాయం లేకుండా నా వల్ల ఏది కాదు అని ప్రజలు మనకిచ్చే ఘనతని మనం ఖచ్చితంగా దేవునికే ఆపాదించడం నేర్చుకోవాలి. మనసులో కూడా దాన్ని స్వాగతించకూడదు, ఎందుకంటే దేవుడు హృదయాలు ఎరిగినవాడు. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తున్నా, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలకు వందనాలు చెప్పి చెప్తున్నాను. మనం ప్రార్థించిన, ఎవరికైనా కార్యం జరిగినా, మనం ఏదన్నా చేయి చాపి ఎవరికన్నా హెల్ప్ చేసినా, ఎవరి ఎడలన్నా ప్రేమ చూపినా, వారు తిరిగి మనల్ని ఘనపరచడానికి మొదలుపెట్టినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఘనతని మనం స్వీకరించకూడదు. మనసులో కూడా దానికి స్థానం ఇవ్వకూడదు. ఇదంతా నా దేవుని కృప, నా దేవుని దయ, నా దేవుని దానం, ఆయన కృపతో నన్ను వాడుకున్నాడు, ఎవరికంటే నేను ఎక్కువ కాదు అనే స్పృహ మనం ఎప్పుడూ కలిగి ఉండాలి. ఆ మహిమంతటిని కూడా దేవునికి ఆపాదించటం ద్వారా మనం బ్రతికిపోతాం, ధన్యులమవుతాం, కృతజ్ఞత కలిగిన వారం అవుతాం, గొప్ప కీడు నుంచి తప్పించుకుంటాం. సౌలు యుద్ధాలు గెలిచినప్పుడు ప్రజలు సౌలు గురించి స్తుతులు పాడారు. సౌలు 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 గురించి స్తుతులు పాడినప్పుడు సౌలు ఆ స్తుతుల్ని స్వీకరించాడు. తర్వాత అదే అతని నాశనానికి కారణమైంది. స్తుతి పొందడానికి అర్హుడు, స్తోత్రార్హుడు ఒక్కడే, ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు. త్రియేక దేవుడు ఒక్కడే స్తోత్రార్హుడు, స్తుతిపాత్రుడు, ఆరాధనీయుడు, అభినందనీయుడు, సన్నుతింపదగినవాడు, స్తోత్రము పొందదగినవాడు. ఇంకెవ్వడికి లేదు అర్హత. ఎవరైనా వాటిని స్వీకరింపబూనుకుంటే తమ నాశనము తామే తెచ్చుకున్నట్టు అయిద్ది అనేది ఒక పాఠం ఇక్కడ. మహిమను వెతకొద్దు. మన స్వీయ మహిమను, స్వీయ గుర్తింపును, స్వీయ ఘనతను మనం ఎట్టి పరిస్థితుల్లో హృదయమందు ఆశించకూడదు, ఆలోచించకూడదు.
మన ద్వారా దేవుడు జరిగించే కార్యాలను బట్టి ప్రజలు మనల్ని ఘనపరచడానికి ఇష్టపడినా మనం దాన్ని స్వాగతించకూడదు. అది దేవునికే ఆపాదించాలి. అది ఎప్పటికైనా ఎంతటికైనా మనకు అది క్షేమం. కానీ సౌలు అలా కాకుండా స్తుతులను తాను స్వీకరించాడు. సౌలును స్తుతించినటువంటి ప్రజలు తరువాత దావీదును అంతకంటే ఎక్కువగా స్తుతించారు. అది తట్టుకోలేకపోయాడు సౌలు. మీకు తెలుసా, ఒక నీతిమంతుణ్ణి, ఒక యెహోవా భక్తుణ్ణి, అభిషిక్తుణ్ణి, ఆరాధకుణ్ణి ద్వేషించి దౌర్భాగ్యుల లెక్కలో చేరిపోయాడు సౌలు. ఎందుకు ఆ గతి వచ్చింది అంటే స్తుతులు స్వీకరించినందున. అంతకుముందు సౌలు యుద్ధాలు గెలిచినప్పుడు సౌలు వేల కొలది గెలిచాడని స్తుతులు పాడారట. అప్పుడే చెప్పేది ఉండే సౌలు, ఏ నన్ను స్తుతించకూడదు, ఏదో పాత్రగా నన్ను అటు అడ్డం పెట్టాడు, నా కుమారుణ్ణి అడ్డం పెట్టాడు, జయము నా ద్వారా వచ్చింది కాదు, యోనాతాను ద్వారా వచ్చింది కాదు, జయము యెహోవాది, యుద్ధమందు మాకు జయమిచ్చినవాడు యెహోవా కాబట్టి మీ స్తుతులన్నీ ఆయనకు పాడండి అని ప్రజలకు అలవాటు చేస్తే ప్రజలు ఎప్పుడూ దేవుణ్ణే స్తుతించేవాళ్ళు. సౌలు గెలిచినప్పుడు దేవుణ్ణే స్తుతించేవాళ్ళు, దావీదు గెలిచినా కూడా దేవుణ్ణే స్తుతించి పాడేవాళ్ళు. కానీ ఆయన్ని పొగుడుతూ ఉన్నప్పుడు ఆనందంగా స్వీకరించాడు. తర్వాత ఆ అలవాటు పడిన ప్రజలు ఆయన కంటే ఎక్కువగా దావీదును పొగిడారు. అది చూసి తట్టుకోలేకపోయాడు, అసూయ చెందాడు. దావీదుకు చేస్తానన్న వాగ్దానం చేయలేదు, నెరవేర్చలేదు. పైగా దావీదుని అనేక సార్లు చంపటానికి వెతికాడు. దావీదు చిక్కకపోతే యాజక కుటుంబాలను సైతం చంపేశాడు. తెలుసా మీకు? అబ్యాతారు కుటుంబాన్ని దాదాపు డెబ్భై మందికి పైచిలుకు యాజకులను చంపేశాడు. చివరికి తన ఈట మీద తనే పడి తన కత్తితో తనే పొడుచుకొని చావాల్సిన గతి సౌలుకు పట్టింది. ఎందుకంటే దేవుని మహిమను తను కోరినందున, దేవునికి దక్కాల్సినటువంటి మహిమను దక్కనీయకుండా తను స్వీకరించడానికి పూనుకున్నందున తన నాశనము తనకే వచ్చింది. ఇదొక్కటే కాదు, క్రొత్త నిబంధనలో కూడా హేరోదు రాజవస్త్రములు ధరించిన వాడై కొన్ని మాటలు పలికాడట. ఆ పలికిన మాటలు ప్రజలు విని, ఆహా ఇది దైవస్వరమే గాని మానవ స్వరము కాదు అన్నప్పుడు వాడేం చేయాలి? నా నోట నుండి పలికించిన దేవునికి స్తోత్రాలు అని దేవుని మహిమపరచాలి, ప్రజల ఘనతంతా దేవుని వైపు తిప్పాలి. కానీ వాడేం చేశాడు? దేవుని మహిమపరచలేదట. దేవుని మహిమపరచనందున హేరోదు పురుగులు పడి చచ్చెను. ఎంత డేంజరో చూడండి. దేవుని మహిమపరచనందున హేరోదుకి ఏ గతి పట్టిందంటే పురుగులు పడి చచ్చాడు అని ఉంది.
ఇది సందర్భంలో వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఆత్మీయ బిడ్డలు మీరు అందరూ ఉన్నారు. ఏ రూపేణా మనం ఏ రూపేణైనా మనం ప్రజల ద్వారా ప్రశంస పొందుతున్నప్పుడు గుర్తుపెట్టుకో, ప్రశంసకు పాత్రుడవు నువ్వు, నేను కాదు. ప్రశంసకు పాత్రుడు నా ప్రభు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే,
जब मिंत्रा पे हजारों सेलेब लुक्स हैं तो कोई फिल्म स्टार जैसा क्यों ना दिखे?
मिंत्रा से कपड़े? बड़े घरवाली होगी।
अरे नहीं, सिर्फ नाइन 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 में।
క్రీస్తు ఒక్కడే. ఎంత స్తుతించినా తట్టుకొని నిలబడగలిగిన వాడు ఆ ఒక్కడే, మన వల్ల కాదు. ప్రజలు మనల్ని పొగిడారంటే పోయి బురద గుంటలో పడతాం, మన నాశనం మనమే తెచ్చుకుంటాం. అందుకే ఎప్పుడు ప్రజల పొగడ్తను ఆశించొద్దు, పొగిడినందున ఉప్పొంగొద్దు, విమర్శించినందున కృంగొద్దు. విమర్శను కూడా మీరు తీసుకోవద్దు, అది కృంగిపో కృంగ కృంగగొట్టడానికి సాతాను కుట్ర. మనల్ని కృంగదీయటానికి కొన్ని విమర్శలు మనకు వచ్చేటట్టు చేస్తాడు, అది సాతాను కుట్ర. కృంగదీయటానికి, మన గుండెను గాయపరచడానికి, దాన్ని లక్ష్య పెట్టొద్దు. జాన్ హైడ్ అనే దైవజనుడు అన్నాడు, దూషణ భూషణలన్నీ నా ప్రభువుకే చెందును. అర్థమైందా? విమర్శ అయినా ఘనతైనా రెండు నా ప్రభువుకే చెందాలి. దూషణైనా భూషణైనా. భూషణము అంటే అలంకారం, ఘనత, ఘనతైనా నా ప్రభువుకే, నా దూషణైనా నా ప్రభువుకే అన్నాడు. నేనైతే ఇంకొక దారుణమైన మాట అంటాను ఏంటంటే, దూషణకు మనం తగిన వారం కానీ భూషణకు మన ప్రభువే తగినవాడు. దూషణకు మనం తగిన వాళ్ళమే, ఎందుకంటే మనం మంచి వారము కాము. ఏదో ఆయన కృపను బట్టి, ఆయన ఆయన నీతి మనకు నీతి అయి ఉన్నందున, ఆయన మనకు నీతి అయి ఉన్నందున మనం ఆమోదించబడ్డాం కానీ మనం ఏమాత్రం మంచివారం కాము. కనుక దూషణకు మనం పాత్రులమే కానీ భూషణకు మాత్రం మన ప్రభు పాత్రుడు. ఇది లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకవేళ నీకు పొగడ్తలు రాకపోవచ్చు ప్రజల దగ్గర నుంచి, భవిష్యత్తులో ప్రజలు నిన్ను పొగిడే స్థాయిలోకి దేవుడు నిన్ను తీసుకెళ్ళొచ్చు, గణపరిచే మెట్లోకి దేవుడు నిన్ను తీసుకెళ్ళొచ్చు. ఆనాడైనా నీకు ఇది ఉపయోగపడుద్దని ఇప్పుడే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ రూపేణా అయినా సరే నీకు ప్రజల నుంచి ప్రశంస వస్తే దాన్ని నువ్వు తీసుకోవద్దు, దేవుడికే అప్పచెప్పు. మనసులో కూడా దాన్ని బట్టి సంతోషించొద్దు. ఒకవేళ ప్రజలు ఎవరైనా నిన్ను అలా గనపరిస్తే కన్నీళ్లతో దేవుని వైపు చూసి, ఇది నీ కృప కదా ప్రభు అని దేవుని మహింపరచు. ఇది నీ దయ కదా ప్రభు. వాళ్ళ హృదయంలో అంతా గౌరవ స్థానం దొరికింది అంటే ఇది నీ కృప కదా, నా దగ్గర ఏ మంచి ఉంది తండ్రి, ఏ నీతి ఉంది, ఇది నీ దయాదానం అని ప్రజలతో చెప్పొచ్చు, ప్రభుతో కూడా కన్నీళ్లతో చెప్పొచ్చు. దేవుడు సంతోషిస్తాడు.
ఆయన మనసు ఏంటంటే మనం ఏ కొంచెం మంచిగా ప్రవర్తించినా మనల్ని ఘనపరచాలని ఇష్టపడతాడు. ఆ పిచ్చి మహారాజు మనసు అది, మనల్ని ఘనపరుస్తాడు. ఆ ఘనతని కూడా మనం దేవుని వైపు తిప్పాలి అనేది మర్చిపోవద్దు. సరే, తర్వాత పాయింట్ చూద్దాం. కిందికి మనం చదివితే వాళ్ళు ఒక మాట అన్నారు. ఆ మాటని మీకు ఇందాక చదివి వినిపించినది పదహారు. ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడువనిచ్చెను. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తనను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఇది చాలా విలువైన విషయము. ఇది అటు అన్యులకి ఇటు క్రైస్తవులకు కూడా ఉపయోగపడేటువంటి మాట. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. గతకాలమందు ఆయన జనులను తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను అన్నాడు. ఇక్కడ పదిహేళ్ళు అయితే ఆయన ఆ అజ్ఞాన కాలములను చూచి చూడనట్టుగా ఊరుకొనెను అంటాడు. చూస్తారా? ఇక్కడేమో గత కాలమందు జనులను తమ తమ మార్గముల యందు ఆయన నడవనిచ్చాడు అన్నది. పదిహేడవ అధ్యాయం జస్ట్ ఒక పేజీ మీరు తిప్పితే అపోస్తలుల కార్యములో పదిహేడవ అధ్యాయము ఒకసారి ముప్పయో వచనం చూడండి.
ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
ఏది మీరు నిర్జీవమైన వాటికి మ్రొక్కుతూ బంగారము వెండి రాయి అనే వాటిని దేవత్వం పోలిందని తలంచినందున అది ఆ అజ్ఞాన కాలం, అప్పుడు దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా వినండి, కొన్ని మంచి సంగతులు మనం ధ్యానించుకుందాం. మనం ఈ మాటని చదివి అన్యజనుల్లో సువార్త చెప్పొచ్చు. ఇదే వచనం చదివి ఇదే వచనం చదివి అన్యజనులకు సువార్త చెప్పే ఈ వచనాన్ని మరి సంఘానికి ఎలా ఆపాదించుదాం? సంఘానికి అంటే రక్షణ పొందిన సంఘానికి ఈ మాట ఎలా వర్తిస్తుంది అంటే అది కూడా చెప్తా. రక్షణలోనికి వచ్చిన మనము కూడా ఇప్పుడు అన్యజనులు ఉన్నారు, వాళ్ళ అజ్ఞాన కాలంలో ఉన్నప్పుడు వాళ్ళు తెలిసి తెలియని మార్గాల్లో వాళ్ళకి ఇష్టమైన సొంత మార్గాల్లో నడిచారు. అది మీరు నడిచారు, నేను నడిచాను. గతకాలమందు ఆయన మనుషులను తమ తమ మార్గాల్లో నడవనిచ్చాడు. అయినా అందరికీ హెల్ప్ చేస్తానే ఉన్నాడు. వర్షాన్నిచ్చాడు, ఫలవంతమైన ఋతువులనిచ్చాడు, ఆహారం ఇచ్చాడు. మేలు చేయుట చేత తన్ను గూర్చిన సాక్ష్యము లేకుండా చేయలేదు. మనకు జరగాల్సినవన్నీ జరిగిస్తానే ఉన్నాడు అని ఇప్పుడైతే ఇప్పుడైతే మనము మారు మనసు పొంది ఆయన వైపు తిరగాలని దేవుడు ఆశిస్తున్నాడు అనేది ఈ వచనానికి కంటిన్యూషనే పదిహేడవ అధ్యాయము ముప్పయో వచనం. ఏది ఇప్పుడు చదివిన అపోస్తల కార్యం పద్నాలుగు పదహారుకి కంటిన్యూషన్ పదిహేడు ముప్పై. ఇక్కడేమన్నాడు? నడవనిచ్చాడు అన్నాడు. అక్కడేమన్నాడు? చూచి చూడనట్టుగా ఊరుకున్నాడు. వారికి ఊరుకుంటాడా? లేదు లేదు, అయిపోయింది ఆ టైము. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఊరుకొనెను గాని ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ఆయన నరులకు ఆజ్ఞాపించుచున్నాడు అనుంది. అది ముగింపు. కాబట్టి ఇప్పుడు అన్యజనుల్లోకి ఎందుకు వెళ్తున్నాం మనం? దేవుడే వెళ్ళమన్నాడు. ఎందుకు వెళ్ళమన్నాడు? ఒకప్పుడు నన్ను ఎరగని స్థితిలో వాళ్ళు అజ్ఞానాంధకారంలో బ్రతికారు, తమ తమ సొంత మార్గాల్లో నడిచారు. ఓకే, నేను వదిలేశాను. ఇక ఇప్పుడు నేను నిర్ణయించినటువంటి నిర్ణయకాలం వచ్చింది. ఇక భూమి మీద ఉన్నటువంటి భూనివాసులకు ప్రతిదండన చేసేటువంటి సమయం ఆసన్నమైంది. నా రౌద్రాన్ని ఉగ్రతని కుమ్మరించబోయేటువంటి ఘడియలు సమీపిస్తున్నాయి. కాబట్టి ఇక ఇప్పుడు ఎవడో తన సొంత మార్గాల్లో నడవటానికి వీల్లేదు. ఇది రాజాజ్ఞ. ఏ రాజు? రాజాది రాజు ఆజ్ఞ. ఆ ఆజ్ఞను మోసుకొని సమాజానికి ప్రచురపరచడానికి పంపబడినటువంటి వ్యక్తులంగా మనమున్నాము. ఆయన దూతలము, సేవకులము, సేవకురాండ్రము, పరిచారకులము, పరిచారకురాండ్రము, రకరకాల రూపాల్లో మనం ఆయన దూతలం. మనం లోకంలో ఉన్నప్పుడు మనకు ప్రకటించిన వాళ్ళు ఆయన దూతలు, సేవకులు, సేవకురాళ్ళు. ఇప్పుడు మనం కూడా రక్షింపబడి ఆయన రెక్కల కిందికి వచ్చాము కనుక మనము కూడా ఆయన దూతలం. నేను పంపు నా సేవకుడు తప్ప ఎవడు గుడ్డివాడు, నా దూత తప్ప ఎవడు గుడ్డివాడు. మనల్ని గూర్చి ఏమన్నాడో తెలుసా? తన దూతలు అన్నాడు. సేవకుల్ని, సేవకురాండ్రని, దేవుణ్ణి గూర్చి ప్రచురపరిచే వాళ్ళని ఏ మెట్టిచ్చాడో తెలుసా? ఆ మాట స్పష్టంగా లేఖనంలో రాసుంది. మనకి దూతలు అనే టైటిల్ ఇచ్చాడు. చూస్తారా? హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము ఒక్కసారి ఎనిమిదో వచనం చూడండి, ఏడు ఎనిమిది వచనాలు చూడండి.
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనువాడు.
అదిగదిగదిగదిగో, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకొనివాడు చేసుకొనివాడని ఆయన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. ఆయన దూతలు ఎవరు అంటే పైన చెప్తున్నాడు, తన సేవకులు. దేవునికి స్తోత్రం. శాలేమన్నా వాళ్ళు నిజంగా దూతలే అయి ఉండొచ్చు కదా అంటే మరి రైట్, చదువమ్మా. నలభై రెండు పంతొమ్మిది చదువు.
అయిపోయింది. నా సేవకుడు అన్నాడు. పళ్ళ మళ్ళా మళ్ళా ఏమన్నాడు ప్రక్కనే? నా దూత, నా దూత, దూత. ఓకేనా? తర్వాత కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, యెహోవా సేవకులారా ఆయన చిత్తమంతయు నెరవేర్చు బలశూరులారా అంటాడు. చూడండి, అక్కడ దూత, దూతలారా అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తనల గ్రంథము చూడండి, నూట మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనం నుంచి కిందికి చదువు. నూట మూడు పంతొమ్మిది. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. ఇరవయో వచనం, యెహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా ఆయన చిత్తమన్ చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను సన్నుతించుడి. యెహోవా దూతలు ఆల్రెడీ దేవుణ్ణి సన్నుతిస్తున్నారు. దావీదు ఆయన ఆయన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం, వాళ్ళు ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నారు. ఎవరి దూతలు? అగ్నిజ్వాలలుగా చేశాడంట, వాయువులుగా చేశాడంట. అగ్నిజ్వాలలేమో దహిస్తాయి, వాయువేమో అంతటా విసురుతుంది. ఈరోజు క్రీస్తు రక్తము చేత కడగబడిన పరిశుద్ధులందరినీ కూడా దేవుడు వాయువులుగా చేసి పడేశాడు. గాలి వీచని ప్రదేశం లేనట్టే యెహోవా వాక్కుని భూదిగంతాల్లోకి తీసుకెళ్ళడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఇప్పుడు ఆయన దూతలు ఎవరు భూమి మీద అంటే చెప్పండి, అందరూ నోరు తెరిచి చెప్పండి. ఎవరు ఆయన దూతలు? ఎవరు ఆయన సేవకులు? ఎవరు ఆయన వాక్యమును నెరవేర్చే బలశూరులు? ఎవరు? మనమే. ఆ టైటిల్ మనదే. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎంతమంది తమ భుజముల మీద దేవుని వాక్యమును తీసుకొని, సువార్త వాక్కును తీసుకొని బయలు వెళుతున్నారో వారందరూ కూడా దేవుని దూతలు, ఆయన చిత్తము నెరవేర్చే పరిచారకులు, ఆయన వాక్యమును మోసుకెళ్లే బలశూరులు. ఈరోజు నీవు నేను మనం ఆ దూతలుగా ఉండి సమాజంలోనికి పంపబడ్డాం. సమాజంలో ప్రకటిస్తున్నాం ఏమని? ప్రజలారా, జీవము గల దేవుని ఆజ్ఞ.